100 రూపీస్ అయింది మేడం.
హా అవుతాయి. స్లోగా ఊరంతా తిప్పి తీసుకొచ్చి అసలు నీ బండి ఎక్కడమే ఎక్కువ, డబ్బులు కూడా ఇవ్వను. నీ వల్ల నాకెంత లేటో తెలుసా?
అదేంటి మేడం అలా అంటారు? నేను న్యాయంగానే అడుగుతున్నాను కదా మిమ్మల్ని.
అయినా నువ్వేంటి నన్ను డిమాండ్ చేస్తున్నావు? Bloody cheap fellows.
నేనేం డిమాండ్ చేయట్లేదు మేడం, ఏదో నా పూట గడుపుకోవడం కోసం నేను ఈ పని చేస్తున్నాను. నా కష్టానికే కదా మిమ్మల్ని అడుగుతుంది.
కష్టమా? ఏదో మూన్ పైకి వెళ్ళి రాకెట్ నడిపి ఇండియాకి పేరు తీసుకొచ్చినట్టు. అవునులే, అంత చదువుకొని ఉంటే ఈ పని ఎందుకు చేస్తావు? అయినా నీలాంటి వాళ్ళతో నాకు మాట్లాడండి. తీసుకో.
ఏమైందమ్మా?
లేట్ అయిందని బైక్ బుక్ చేసుకొని వస్తే వాడు ఎక్కువ చేస్తున్నాడు. నేను వేసుకున్న డ్రెస్ కాస్ట్ అంత ఉండదు వాడి బైక్ కాస్ట్. అలానే వదిలేస్తే నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు.
ఒరే, సంక్రాంతి పండుగ వస్తోంది.
ఆ.
ఇల్లంతా శుభ్రం చెయ్యాలి. నువ్వు మీ ఆవిడ కలిసి పిండి వంటలు చేయాలి. ఇంటికి చుట్టాలు వస్తారు, మాట రాకుండా చూసుకో.
నాకు వదిలేండి అమ్మగారు, నేను చూసుకుంటా కదా. ఇంతకెవరెవరు వస్తున్నారు చుట్టాలు?
నేను లేచి ఎంతసేపు అవుతుంది? కాఫీ ఇవ్వడం తెలీదా నీకు? నిన్ను వచ్చి అడుక్కోవాలా నిన్ను?
సారీ మేడం, మీరు లేచిన విషయం నాకు తెలియలేదు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
ఏంటే కాస్త మెల్లిగా చెప్పొచ్చు కదా.
నువ్వు ఊరుకో అమ్మా, నీకేం తెలీదు.
ఇదిగోండి మేడం కాఫీ. అమ్మగారు, ఈ నెలైనా కొంచెం జీతం పెంచండి.
ఈ నెల అవదురా, వచ్చే నెల చూద్దాంలే.
అయ్యో అలా అంటారేంటండి, ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది అమ్మగారు.
అయితే నువ్వు చేసే పనికి ఎంత ఇవ్వాలి, ఏం చేయాలని మాకు తెలుసు. మీ ఇల్లు ఎలా ఉంటే మాకేంటి?
అలా కాదు మేడం, నేను ఇక్కడ సంవత్సరం నుంచి చేస్తున్నాను. గత 6 నెలలుగా జీతం పెంచుతానంటున్నారు, అందుకని అడుగుతున్నానండి.
నీకు ఈ డబ్బులు ఇవ్వడమే ఎక్కువ. ఇష్టముంటే చెయ్యి, లేకపోతే మానేయి. ఈ డబ్బులకు పనిచేసే వాళ్ళు చాలామందే ఉన్నారు.
ఏంటే అలా మాట్లాడచ్చా?
గతిలేక మన దగ్గర పనిచేసే వాళ్ళు మనం ఇచ్చింది తీసుకోవాలి కానీ తిరిగి మనల్ని అడగడం ఏంటమ్మా? అమ్మా అమ్మా,
ఏంటే
నేను బయటికి వెళ్ళాలి, ఏవి బట్టలు వాష్ లేదు, ఐరన్ లేదు.
పనివాడు మానేశాడుగా,
మరి నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి బయటికి?
మళ్ళీ పనివాడొచ్చి బట్టలు ఉతికి ఐరన్ చేసేదాకా ఆగాలి. లేదంటే నీ పని నువ్వు చేసుకోవాలి.
ఏం అవసరం లేదు, నేను డ్రై వాష్కి ఇస్తా.
ఈరోజు సండే,
అబ్బా అమ్మ, బ్రేక్ఫాస్ట్ పెట్టు.
బ్రేక్ఫాస్ట్ చేయలేదే, పనివాడు లేడు కదా.
ఎందుకు చేయలేదు? మనం చేయొచ్చు కదమ్మా.
గిన్నెలు తోమలేదే,
మరి అవి కూడా నువ్వే కడిగేయచ్చు కదా.
నేనెలా కడుగుతాను? అలాంటి పనులు చేస్తే నీకు చీప్గా కనిపిస్తాను కదా.
మరి మీరెలా తింటారు?
ఆర్డర్ పెట్టాను, ఒక గంటలో వచ్చేస్తుంది.
నేను అంతసేపు వెయిట్ చేయలేను.
నాన్న, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
డ్రైవర్ లేడు, మానేశాడు.
మరి నువ్వు డ్రాప్ చేయొచ్చు కదా.
నేను అలాంటి చీప్ పనులు చేయనమ్మా, నీకు ఇష్టం ఉండదు కదా.
ఏంటి ఇద్దరు కలిసి నాతో ఆడుకుంటున్నారా? ఏం అవసరం లేదు, నేను క్యాబ్లో వెళ్తా.
సరే వెళ్ళు.
క్యాబ్ బుక్ అవ్వట్లేదేంటి? హలో భయ్యా.
డ్రాప్ ఎక్కడ మేడం?
Jubilee Hills.
లేదు madam, sorry.
Hello hello.
Drop ఎక్కడ మేడం?
Jubilee Hills.
నేను జూబ్లీ హిల్స్ వెళ్ళట్లేదు మేడం, నీ దగ్గర అనుకుని వచ్చాను.
చాలా అర్జెంట్, నీకెంత కావాలో చెప్పు, అంత ఇస్తా. సరే పద.
లేదు మేడం, నేను డబ్బుల కోసం పనిచేయట్లేదు, నా కుటుంబం కోసం పనిచేస్తున్నాను. మీరు వేరే రేట్ బుక్ చేసుకోండి. Sorry madam.
మన కాంట్రవర్సీని దాటి కాంట్రవర్సీ చేయగలరా మీరిద్దరు?
I thought I should title this episode
God does not censor. Yes.
మాకు ఎందుకు సార్ బాహుబలి చేసేటప్పుడు ఇలాంటి మంచి కామ్ ఆఫీస్ ఎందుకు సార్ లేదు మాకు?
అప్పుడు డబ్బులు లేవు.